డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ మొత్తం కార్యక్రమానికి చేసినటువంటి ఇక్కడ అందరు సభ్యులు పార్టీలతో నిమిత్తం లేకుండా విచ్చేసిన కూడాను ఆర్థిక అభినందనలు అదేవిధంగా శుభాకాంక్షలు మీకు అందరికీ తెలుసు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీభాసా బాబాసాహెబ్ అంబేద్కర్ మొదటగా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక సొంత రాజ్యాంగం లేకపోతే దానికోసరము రాజ్యాంగం రచించుకోవడానికి ఒక డ్రాఫ్ట్ కమిటీ ఏర్పాటు చేయాలని తీర్మానించుకున్నారు నలభై ఏడు వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగ కమిటీ ఏర్పాటు చేశారు ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ గా బాబాసాబ్ భీమరావ్ అంబేద్కర్ నువ్వు జరిగింది ఆయన సుమారు రెండు సంవత్సరాల మూడు నెలల మూడు నెలల పాటు ఈ యొక్క రాజ్యాంగాన్ని విదేశాలు తీసుకొని రచించి భారత రాజ్యాంగాన్ని అందించడం జరిగింది ఈ ప్రపంచంలోనే లిఖిత రాజ్యాంగము అత్యంత పెద్ద రాజ్యాంగం కూడాను దీని ద్వారానే ఈ రోజు మన రాజ్యాంగ వ్యవస్థ నడుస్తూ ఉంది అన్ని వ్యవస్థలు శాసన నిర్మాణ శాఖ కానీ కార్యనిర్వాహ శాఖ కానీ న్యాయశాఖ కానీ వాటి వాటి పరిధిలో పనిచేస్తూ ఈ రోజు ఒకరి దాంట్లో ఉద్యోగం చేసుకోకుండా పరిపాలన చేస్తూ ఉన్నాయి స్థలమానికం భారత రాజ్యాంగం అంటే గతంలో మనకు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినటువంటి విధంగా ఎట్లయితే అది భగవద్గీత ఒక కార్యక్రమో ఈ రోజు భారత పరిపాలన భారతదేశ పరిపాలనకు రాజ్యాంగ స్ఫూర్తి ఆయన ఒకరి కోసము ఒక వ్యక్తి కోసము ఒక కులం కోసం ఒక మతం కోసం రాసిన రాజ్యాంగం కాదు అది మొత్తం యావత్ భారతదేశం రాజ్యాంగం అది అందరూ కూడా అభివృద్ధి చెందాలి రాజ్యాంగంలో సొంతంగా నడుచుకోవాలి మన పాలన మనం చేసుకోవాల ఉద్దేశంతో రాయడం కూడా జరిగింది మీకు అందరినీ తెలుసు ఈరోజు రోజు దేశ కాదు ప్రపంచంలో ఆయన పేరు ఉన్నారు ఈ మధ్యలో మీకు తెలుసు అత్యంత వేగోపేతంగా ఆయనకు ఈ మధ్యన కాలంలోనే ఒక నాలుగు సంవత్సరాల క్రితము విజయవాడలో భారతదేశానికే తలమానకైనా నూట పన్నెండు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసే చరిత్ర మన ఆంధ్రప్రదేశ్ నచ్చింది దాని యొక్క ఈ మధ్య కొత్తగా వెలుగుపడినట్టు తెలుస్తూ ఉంది అది అట్లా కాదు మనము తలమో మతమో ఇంకోటో చూడాల్సిన అవసరం లేదు ఎవరైనా కానీ భారతదేశానికి ఎంత సేవ చేసినారు వాళ్ళు ఏ విధంగా రక్షణలు అందించినారు పరిపాలన ఏదైనా చేశారు దాని దృష్టిలో పెట్టుకోవాలి వ్యక్తులతో మనకు సంబంధం కాదు కాబట్టి ఆ యొక్క విజయవాడ నడుపు విగ్రహాన్ని అందరూ కూడా ఆదరించే విధంగా దాన్ని తీర్తిత్తి ఆలపాలను చూసి సకల వస్తువు కల్పించిన ఈ విధంగా తెలియజేస్తున్నాం ఆ విధంగా చేసినట్టు మహనీయుడు పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ యొక్క డిసెంబర్ ఆరో తేదీనాడు పరువులు జరిగింది ఆయన ఆత్మకు శాంతి కలగాలి మనం కూడా నివాళి పిలుస్తా ఈ కార్యక్రమం పాల్గొని మీరు అందరికీ కూడాను మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ఎలక్ట్రానిక్ మీడియా ఫ్రంట్ కూడా ధన్యవాదాలు నా అవకాశం వారికి కూడా ధన్యవాదాలు చేస్తూ డాక్టర్ బిఆర్ గారి బిఆర్ అంబేద్కర్ గారి వద్దంతి సందర్భంగా ఈరోజు బలమనేరు అర్బాన్ రూరల్ రంగవరణ నాయకులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని రీప్రజెంట్ చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వ నమస్కారాలు తెలియజేస్తుంటూ మీకు అందరికీ తెలుసు బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు ఈ దేశం అందరూ అన్యోన్యంగా కుల మతాలకు అతీతంగా ఉన్నారంటే దానికి రాజ్యాంగం రచించిన మన బిఆర్ అంబేద్కర్ గారు ఎందుకు చెప్తాను చెప్తానంటే ఆయన అందరూ సమానంగా ఉండాలి అందరూ ఐకమత్యంగా ఉండాలనేసి ఆ రోజు దేశం కోసం స్వాతంత్రంలో కూడా పోరాడి తరువాత ఆయన ఒక కమిటీ మెంబర్గా ఉండి ఈ యొక్క రాజ్యాంగం రచించి అందరూ సమానంగా ఉండాలని రచించిన గొప్ప వ్యక్తి ఈరోజు ఆయన చనిపోయిన రోజు కాబట్టి ఆయన ఆత్మకు శాంతి కలగాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఆయన అడుగు జాడల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా అడుగు బలహీన వర్గాలు అందరూ ఐకమత్యంగా ఉండాలని న్యూస్ రీంబర్ ఆరోగ్యశ్రీ కాపాడి ఎందుకు అందరూ పేద అంత పేదవాళ్లే ఉన్నారు ఈ రాష్ట్రం బాగుండాలనేసి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఒక వెలుగు నింపిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాగే ఆయన అడుగు జాడల్లో ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కోసం తప్పిస్తూ ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క పేద కుటుంబాలు అన్యోన్యంగా ఉండాలని నా బీసీ నా ఎస్సీ నా ఎస్సీ నా మైనారిటీ అనేసి ఈరోజు గర్వంగా తలెత్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాళ్ళు ఎగరేస్తాడని అంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అలాగే ఈరోజు మరొక్కసారి బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారికి మొత్తం సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది అంబేద్కర్ అంబేద్కర్ జై అంబేద్కర్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కొలంబేర్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరూ కూడా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది మనము అందరికీ తెలుసు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో అవమానాలు ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు అనుభవించి నేను పడ్డ కష్టం నేను పడ్డ అవమానాలు ఆ జాతి కానీ ఏ కులానికి సంబంధించిన ప్రజలు కానీ అనుభవించబోతున్నటువంటి ఆలోచనతో భారత రాజ్యాంగంలో ఎన్నో చట్టాలని బడుగు బలహీన వర్గాల కోసం అనేక చట్టాలని రచించి ఈరోజు ఇంత పెద్ద ప్రదేశాల దేశంలో స్వేచ్ఛగా బతుకుతున్నాం జీవిస్తున్నామంటే అదంతా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చలవేని అని మీకు అందరికీ కూడా ఈరోజు తెలియజేస్తున్నాం ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం దేశంలో చూస్తున్నాం బడుగు బలహీన వర్గాల మీద దాడులు కానీ హత్యా దాండలు కానీ అనేక దౌర్జన్యాలు పేదలకు రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో బడుగు బలహీన వర్గాలకు వస్తున్నటువంటి ఫంక్షన్ కూడా డైవర్ట్ చేయడం నిజంగా ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారో వాళ్ళన్నింటినీ కూడా ఉల్లంఘించే విధంగా ఈరోజు పరిపాలన సాగుతుంది కాబట్టి బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఐక్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మరి రాష్ట్రంలో ఈరోజు జగన్ గారు దళిత వర్గాలకి పెద్దపేట వేసి విజయవాడలో నడిపట్టిన అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని శృతివనాన్ని ఏర్పాటు చేయడం అదేవిధంగా కోనసీమ జిల్లా ఒక జిల్లాకి అంబేద్కర్ గారి పేరు పెట్టడం ఈ రెండు కూడా మా దళితుల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉన్నటువంటి ఓటమి ప్రభుత్వ పాలనలో దగ్గర చూసిన దళితులకి అవమానాలు దళితుల పట్ల అరాచకాలు దళితులను చదివివేయడం దళితుల్ని మాట్లాడితే కేసులు పెట్టడం ఈ విధంగా రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ రెండు కుక్కని రాజ్యాంగాన్ని తీసుకొచ్చి ప్రజలకి పూర్తి స్థాయిలో వ్యతిరేకమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి ఇలాంటి పాలకుల పట్ల ప్రజలందరూ కూడా తిరగబడాలి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛా జీవితాన్ని అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగ హక్కుల్ని మనము కాపాడుకునే విధంగా దళిత జాతులందరూ కూడా ఐక్యంగా ముందుకెళ్ళాలి మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలు అందరూ కూడా ఐక్యంగా ఈ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లడానికి అందరూ కూడా కలిసి కట్టుగా ముందుకెళ్లాలని కూడా కోరుకుంటూ మరి అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వద్దంత సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున అందరూ వచ్చేయ నివాళులు అర్పించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం ڪرائڻ هوڏا جي سڌا طرح سان ۽ ٽيڪنڪي ڀاڻا آکا ڪوري ڪڏي اچي ٿا ها ها అంబేద్కర్ ఆశయాలను భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని